Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోయింది. మరి ధీరజ్ కన్న తండ్రి మనసు గెలుచుకున్నాడా? మరి ఫాదర్స్ డేరోజున మరి రామరాజులో వచ్చిన అతిపెద్ద మార్పు ఏంటి? అసలు మరి ధీరజ్ యొక్క మంచి మనసుని రామరాజుకి అర్థమైందా? బండి తాళాలు స్వయంగా చేతికి ఇచ్చి మరి తన తండ్రి మనసుని నిరూపించుకున్నాడా? అసలేం జరిగింది? అంతులేని ఆనందంలో వేదవతి, మరి ప్రేమకైతే చెప్పలేనంత సంతోషం. అసలేం జరిగింది? మరి ధీరజ్కి రామరాజు తన బండిని కీస్ ఇవ్వాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ముగ్గురు కొడుకులని మరి దగ్గరకు తీసుకుని మరి రామరాజు తన ఇంటి సంగతి చెప్తూ ఉండగా వల్లి ఏం చేసిందో తెలుసా? మరి వల్లి బండారాన్ని రామరాజు తెలుసుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గబగబా నిద్ర లేచి మరి రెడీ అయ్యి లోపలికి వస్తాడు ధీరజ్. వెంటనే అక్కడ ప్రేమ ఉంటుంది. ఏంటి అలానే కూర్చున్నావు, కాలేజ్కి వెళ్ళవా అని చెప్పి అడుగుతాడు. ఎందుకు వెళ్ళను, వెళ్తాను, మనసేమీ బాగాలేదు, మనసు ఎప్పుడు బాగోదు, దాన్ని మనమే గాడిలో పెట్టుకోవాలి అని చెప్పి, అబ్బో చాలా చెప్పొచ్చాడండి మహానుభావుడు అని చెప్పి అనగానే, నాకు నీతో గొడవ పడే సమయం లేదు కానీ డెలివరీస్ చాలా ఉన్నాయి, అంతకీ మా ఆవిడ్ని పోషించుకోవాలి కదా, నేను పగలబడి నిద్రపోవడానికి కూడా లేదు, త్వరగా లేవాలి, ఆలస్యంగా పడుకోవాలి, ఇది నా చరిత్ర అని చెప్పి అనగానే, అదే కదా నేను కూడా బాధపడేది, అమ్మ మహాతల్లి నీ బాధతో ఎవరికీ సంబంధం లేదు, దర్జాగా కాలేజీకి వెళ్ళు, దర్జాగా ఇంటికి రా, చక్కగా మెక్కు పడుకో, అంతకు మించి ఏమీ ఆలోచించొద్దు, నీకు ఎన్నిసార్లు ఇదే చెప్తున్నా ప్రేమ, మళ్ళా మళ్ళా ఇది రిపీట్ కావద్దు అని చెప్పేసి అంటాడు. సరే సరేలే, ఇదిగో ఈరోజు నేనే వంట చేస్తాను, నా చేతి వంట నువ్వు తినాలి అని చెప్పానంగానే, అమ్మ మహాతల్లి నీ చేతి వంట బావ్ అని చెప్పేసి, ఏంట్రా సచ్చినోడా, నేను వంట చేస్తే నీకు వాంతి వచ్చేలాగా ఉందా, నాకు వంట రాదనుకుంటున్నావా అనగానే, మా అమ్మ చేతి వంట మా వదిన వంట నాకు అద్భుతంగా ఉంటుంది, మధ్యలో నీ వంట ఎందుకులే అనగానే, నిన్ను అని చెప్పేసి కొట్టబోతుంది. ఏంటే ఎప్పుడు చూడు చేయలేస్తుందేంటి అని చెయ్యి వెనక్కి పెడతాడు. వదలరా వరే వదలరా అంటే వదలను, వదలవా అనగానే వదలనంటే వదలను అని చెప్పేసి అంటాడు. సరే ఏంటి ఈరోజు స్పెషల్ అని చెప్పేసి అంటుంది. ఎందుకు ఈరోజు స్పెషల్ అంటున్నావు? నీకు బోలెడని డెలివరీస్ వచ్చాయి కదా, ఎందుకు వచ్చాయో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఎందుకు వచ్చాయి తెలియపోతే ఎట్లారా, నాకు తెలుసు అని చెప్పేసి అంటాడు. కానీ నాకు చాలా బాధగా ఉంది ధీరజ్ అని చెప్పేసి అంటుంది. బాధ ఎందుకు అనగానే ఈరోజు ఫాదర్స్ డే కదా అని చెప్పి అంటుంది. అవును ఫాదర్స్ డేనే, మీ నాన్న నీకు దూరంగా ఉన్నాడని బాధపడుతున్నావా అని చెప్పేసి అంటాడు. బాధపడటమే కాదు, కన్నీళ్ళు వస్తున్నాయి. ప్రతి ఫాదర్స్ డేకి మా డాడీ మేమిద్దరం బయటికి వెళ్ళేవాళ్ళం. మా ఇంట్లో చాలా సంతోషంగా ఉండేది. ఇంట్లో సెలబ్రేషన్స్ అన్నీ చాలా బాగా హోటల్స్కి వెళ్ళేవాళ్ళం. ఆ బాధ నాకు కొట్టొచ్చినట్టుగా తెలుస్తుంది. చూడు ప్రేమ, నీకు మీ నాన్ననైతే నేను తీసుకురాలేను, కానీ నాన్నంత ప్రేమనైతే చూపించగలను. నిన్ను బయటకు తీసుకెళ్తాను, నిన్ను సంతోషంగా ఉంచడానికి ట్రై చేస్తాను అని చెప్పి అనగానే thank you రా, thank you అని చెప్పేసి అంటుంది. Thanks ఎందుకు, మీ నాన్నంత ప్రేమను చూపిస్తాను అంటున్నాను, అంతేకాని మీ నాన్ననైతే నేను తీసుకురాలేను అని చెప్పేసి అంటాడు. ఇంతకంటే కావాల్సిందేముందిరా, నాన్ననికి ఎలాగూ తీసుకురాలేవు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, మనిద్దరం బయటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి అనగానే సరే అయితే బాయ్ అని చెప్పేసి ఇంకా ధీరజ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అలా చూస్తూ ఉంటుంది. ధీరజ్ ఏమనుకుంటాడంటే, ఫాదర్స్ డే రోజున నాన్నకి ఏదైనా సర్ప్రైజ్ చేయాలి అనుకున్నాను, కానీ ఏం చేసినా నాన్నకి నచ్చదు, కాబట్టి కొండంత ప్రేమ ఉన్నా ఎక్స్ప్రెస్ చేయలేను. నా మీద నాన్నకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నానని ఆ కోపం అలాగే ఉండిపోయింది. ఎలాగైనా సరే సాయంత్రం నాన్నని ఎలాగైనా నవ్వించాలి అని చెప్పేసి నాన్న కోపాన్ని పోగొట్టాలి అనుకుంటాడు ధీరజ్. ఇంకా తన బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రైస్ మిల్కి ఆలస్యంగా వెళ్తాడు మరి సాగర్. తన మనసులో ఒక ఒక అడగాలని ఒక తాపత్రయం బలంగా నాటుకుంటుంది. పాపం తల్లిదండ్రుల్ని వదిలేసి మా కుటుంబాన్ని నమ్ముకుని నర్మద తల్లిదండ్రులు దూరంగా వచ్చి ఇక్కడ ఉంటుంది. తన మనసుని నాన్న బాగా గాయపరిచాడు. నాన్నని అడుగుతాను అంటే తన మంచితనం, తనలో ఉన్న చదువుకున్న తత్వం, సంస్కారం నన్ను మా నాన్నకి దూరం చేయకూడదని చెప్పి నర్మద ఆలోచిస్తూ ఉంటే, నాన్న మాత్రం నర్మదే ఇంట్లో కోపానికి, కుటుంబంలో అల్లర్లకి కారణమవుతుందని ఎలా నిందిస్తారు?
అసలు నాన్నని ఎదురుపడి అడిగే ధైర్యం లేక నిజాన్ని నేను అలా తొక్కేస్తున్నానా? మరి ఏంటి, తను అంతగా ఏడ్చి తను అంతగా బాధపడుతుంటే నేనేం చేయలేనా? కానీ ఏం చేయాలి? ఇంట్లో గొడవలు రాకుండా ఉండాలంటే కొన్ని చూస్తూ చూడకుండా వెళ్ళిపోవాలి. ఒకవేళ నర్మద వైపు మాట్లాడితే నాన్న కోపం వస్తుంది. నాన్నని ఏమీ అనలేని పరిస్థితి, అమ్మ కూడా ఎదురు చెప్పలేని పరిస్థితి. ఈ పరిస్థితిలో ఎటు వెళ్తుందో ఏంటో తెలీదు. ఇలాగే రాను రాను నర్మద మీద గొడవలు ఎక్కువైతే నర్మదకి కోపం వస్తుంది. అప్పుడు ఏం జరుగుతుందో నాకే తెలీదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో వేదవతి వస్తుంది. ఏం నాన్న రైస్ మిల్కి వెళ్ళలేదా, ఆలస్యంగా వెళ్తానన్నావా అని చెప్పేసి అనగానే, అవునమ్మా ఆలస్యంగానే వెళ్తాను అనుకుంటున్నాను, నీతో ఏమన్నా నర్మదా చెప్పిందమ్మా అని చెప్పి అనగానే, నర్మదా ఆఫీస్కి వెళ్ళిపోయింది కదరా, చెప్పడం ఏంటి అనగానే, అదేనమ్మా నర్మదా చాలా బాధపడుతుంది, తన మనసులో బాధని నేను తీయలేకపోతున్నాను, ఎలా ఏడ్చిందో నా దగ్గర, అయినా ఏంటమ్మా ఇంట్లో పరిస్థితులు ఇలా ఉన్నాయి అని చెప్పేసి అనగానే, అవునరా నడిపోడా, నాకు కూడా అదే అనిపిస్తుంది. పాపం చాలా మంచి పిల్ల నర్మద, తనని ఎవరి జోలికి వెళ్ళదు, తన జోలికి వస్తే ఊరుకోదు, అంతే తప్ప మీ నాన్నగారు నర్మదని అపార్థం చేసుకుంటున్నారని నాకు అర్థమైందిరా, నువ్వేం కంగారు పడకురా, మీ నాన్న కోపం ఒట్టి నీటి మీద బుడగ లాంటిది, నర్మద మీద కోపం కాదురా, కోపం అంతే, ఎవరి మీద ఆయన కోపం లేదు అని చెప్పేసి అంటుంది. అవునమ్మా నువ్వు అలాగే అంటావు, కోపం ఎవరి మీద లేకపోయినా నిష్కారణంగా ఒక మనిషిని నిందిస్తే అది చాలా బాధాకరమైన విషయమమ్మా అని చెప్పేసి అంటాడు. అవునరా నడిపోడా, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. అలా నర్మదని ఒక్కదాన్నే చేసి నాన్నగారు మాట్లాడితే నాకు బాధేసింది. కానీ నాన్నగారి ముందు మనం ఎవరం పల్లెత్తు మాట అనలేని పరిస్థితి, అందుకే అలా ఊరుకుండిపోయాను అని చెప్పేసి అనగానే, ఏమోరా ఇంట్లో ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదురా పెద్దోడా అని చెప్పేసి అనగానే, నువ్వేం బాధపడకురా, సర్దుమణుగుతాయిలే, నర్మదకి కూడా బాధపడొద్దని చెప్పు అని చెప్పేసి అనగానే వల్లి ఇదంతా చూసి, హస్ బాబోయ్ హస్ బాబోయ్, అన్నదమ్ముల మీద ప్రేమ ఒకరికొకరికి తన్నుకొచ్చేస్తుంది. మరి దీన్నంతటికి కారణం నేనన్న సంగతి మీకు తెలియదే బాబా, తెలుసుకునేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఇంట్లో ప్రశాంతత లేకుండా చేస్తాను, నాకంటూ విలువ లేకుండా నన్ను ఆడిపోసుకుంటారా? ముగ్గురు తెగ ముచ్చట్లు పెట్టేస్తున్నారు, సిగ్గు లేకపోతే సరి అత్తయ్యకి. అసలు అత్తయ్య అనుకుంటుందా కామెడీ పీస్ అనుకుంటుందా? వాళ్ళిద్దరితో కలిసిపోయి డ్యాన్సులు చేస్తుంది, వాళ్ళిద్దరితో ఫ్రెండ్షిప్ అంట, చేతిలో చేతులు వేసుకోవడాలు మాట్లాడుకోవడాలు. ఈవిడేమో ఒక 16 ఏళ్ల బాలకుమారి మరి.
వాళ్ళిద్దరితో పాటు ఓ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంది. చూస్తేనే చికాకేస్తుంది. అయితే గీతే తోటికోడలు నాతో ఉండాలి, అత్తయ్యతో ఏంటి? ఎక్కడైనా విడ్డూరం ఉందా? అత్తగారి మీద కోడళ్ళు చాడీలు చెప్పుకుంటారు, అలాంటిది పెద్ద కోడళ్ళ మీద ముగ్గురు చాడీలు చెప్పుకుంటున్నారంటే ఏంటి పరిస్థితి? మామయ్య గారు కోపం చక్కగా పుష్కలంగా ఉన్నంతకాలం నాకు ఎటువంటి డోకా లేదమ్మా. 3 పూలు 6 కాయల్లాగా ఉంటుంది నా జీవితం. మామయ్య గారు మీకే చెప్పుకుంటా నా బాధ అంతా. ఇంట్లో కొంచెం కూడా శాంతి అనేది ఉంచను, ఇది వల్లి కోరిక అనుకుంటూ ఇంకా వెళ్ళిపోతుంది లోపలికి. ఇంకా వెళ్ళంగానే అక్కడి నుంచి కోపంగా ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో సాగర్ కూడా ఫ్యాక్టరీకి బయలుదేరిపోతాడు. ఇంకా ఫ్యాక్టరీలో మరి రామరాజుకి 24 గంటలు రైస్ మిల్తో బిజీగా ఉన్న మనిషికి మనశ్శాంతి కరువు అవుతుంది. ఇంట్లో జరిగిన గొడవని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఎందుకని కోడళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అనే లోపల అక్కడ సింహాద్రి రాగానే సింహాద్రికి చెప్తూ ఉంటాడు. ఇంకా వెంటనే కోపం వచ్చేస్తుంది. అప్పుడే రైస్ మిల్కి వచ్చిన సాగర్ చూసి, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, చూడు సింహాద్రి, ఇది వరస, వీడికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు ఈ తండ్రి మనస్తత్వం. నాకే ఎదురు సమాధానం చెప్తున్నాడు, పెళ్ళాన్ని భుజం వేస్తున్నాడు. ఏమనుకోవాలి? కొడుకులని చదివించి పెంచి పెద్ద చేసేంతవరకే బాధ్యత. ఆ తర్వాత భార్యలు వచ్చాక వీళ్ళు ఎవ్వరూ మన మాట వినరు, అది వాస్తవం. ఒకప్పుడు నేను కూడా అదే అనుకునేవాడిని. అలా ఏం కాదు, నా పిల్లలు శ్రీరామచంద్రులు, ఎవ్వరి మాట తండ్రి మాట జవదాటని వాళ్ళు అని నేను ఎంతగానో పొంగిపోయేవాడిని. కానీ ఈరోజు ఏమవుతుంది? ఆ నర్మద కోసం ఈ సాగర్ గాడు నా ముందే నించుని మాట్లాడుతున్నాడు. వాడి భార్యది తప్పు లేదంట, అంతా నాదే తప్పంట, అసలు ఏమనుకోవాలి అని చెప్పి అనగానే ఇంకా అప్పుడే తిరుపతి వస్తాడు. చూడు బావా, నువ్వేమన్నా అనుకో, నేను మాట చెప్తాను అని చెప్పి అనగానే, ఏం చెప్తావురా, ఏం చెప్తావు అని చెప్పి అనగానే, నువ్వు పెద్ద మనిషివి, కొడుకులు నీకు ఎదురు రాలేరు, అక్క కూడా నీకు ఎదురు చెప్పలేదు, కానీ చూస్తున్నది నిజం మాట్లాడాలి కదా బావా, నోరు నొక్కేయకూడదు కదా బావా అని చెప్పేసి అంటాడు. ఏంట్రా నీ నోరు నొక్కేసేది, ఏంట్రా, ఏం తక్కువైందిరా నీకు? బావా ఏమీ తక్కువ కాలేదు బావా, అన్నీ ఎక్కువగానే ఉన్నాయి మన ఇంట్లో. కోపాలు, తాపాలు, అభిమానాలు అన్నిటికీ చక్కగా పుష్కలంగా ఉన్నాయి. అవి మనమే వాడుకోలేకపోతున్నాం. నీ కొడుకులు ముగ్గురు కూడా చాలా మంచివాళ్ళు. పెళ్ళైనా కూడా ఒక్క మాట నీకు ఎదురు సమాధానం చెప్పనట్టుగా వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎందుకు బావా వాళ్ళ మీద పడి అలా కుట్ర అలా బయట వాళ్ళకి చెప్తావు? ఎవర్రా సింహాద్రి, ఎవర్రా నాతో నమ్మిన బంటు, చెప్పుకుంటే తప్పే ఉంది, బాధ అనేది పంచుకుంటే తీరుతుందంటారు. అలా మనసులో మాట ఏదో చెప్పాననుకో, దానికి ఎందుకట్లా ఫీల్ అయిపోతున్నావు? అది కాదు బావా, అసలు నువ్వు మాట్లాడే ప్రతి మాట ఒకసారి వెనక్కి చూసి ఆలోచించుకుంటే నర్మద మీద అన్న మాటలన్నీ తప్పుగా నీకు అనిపించట్లేదా బావా? ఏంట్రా తిరుపతి, నువ్వు కూడా నన్నే అంటున్నావా? లేదు బావా, నిన్ను అనటం లేదు, ఎప్పుడు నువ్వు అలా మాట్లాడవు. ఎందుకు బావా అంత కోపాన్ని ఎందుకు తెచ్చుకున్నావు అనగానే, మరి ఎందుకు పెద్ద కోడల్లాగా మిగతా ఇద్దరు కోడలు ఎందుకు ఉండట్లేదురా? పెద్ద కోడలు అన్నీ నాతో చక్కగా చెప్తుంది, చూసినవన్నీ చెప్తుంది. అక్కడే బావా పప్పులో కాలేస్తున్నావు. వల్లీలాగా వీళ్ళిద్దరు ఉండడం కాదు, వాళ్ళిద్దరిలాగానే వల్లి ఉండాలి, వాళ్ళిద్దరితో తిని కూడా కలిసిపోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నా నీకు తీసుకొచ్చి చారవేయడం చాలా పెద్ద తప్పు. దాన్ని నమ్మి నువ్వు వాళ్ళందరినీ నిలదీయటం ఇంకా పెద్ద తప్పు. ఆ తప్పు నువ్వు తెలుసుకోలేకపోతున్నావు బావా అని చెప్పి అనగానే, ఏంట్రా తిరుపతి నువ్వు మాట్లాడేది? అవును బావా, నువ్వు నీ కొడుకులతో ప్రేమగా ఈ వయసులో వాళ్ళకు అన్నుదన్నుగా ఉండాలి, కానీ వాళ్ళతో విరోధం పెంచుకోకూడదు బావా. వాళ్ళలో కూడా కోపం పెరిగిపోయి ఉన్న గౌరవం పోగొట్టుకుంటారు అనగానే సైలెంట్ అయిపోతాడు రామరాజు. అయితే ఏమంటావురా అనగానే, ఏమీ లేదు, అసలు ఈ రోజున ఫాదర్స్ డే అన్నారు. ఫాదర్స్ డే రోజున ఒకప్పుడు ఎలా ఉండేది బావా ఇంట్లో, ముగ్గురు కొడుకులు నీ చుట్టూతా కూర్చొని వాళ్ళతో జోకులు వేసుకుంటూ వాళ్ళు నీకు మధ్యలో కూర్చోబెట్టి అది తిను నాన్న, ఇది తిను నాన్న అని చెప్పి తీసుకొచ్చి పెడుతూ ఉంటే అక్క నవ్వుతూ మీ ముగ్గురిని చూసి సంతోషంతో తేలియాడిపోతూ ఉండేది. అలా ఎందుకు లేదు ఈ సంవత్సరం బావా అని చెప్పి అనగానే, అలా ఎందుకు ఉండదు, ఉంటుంది ఇప్పటికైనాను. నా కొడుకులు నాకైనా దూరం అనుకుంటున్నావా, పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఇంకా రామరాజు తిరుపతి బండి మీద ఇంటికి బయలుదేరతారు. అలా బయలుదేరుతూ ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ అందరికీ డోర్ డెలివరీలు చేస్తూ ఉంటాడు. కేక్లు, మరి కేక్ ఆర్డర్స్ ఎక్కువ అవుతాయి. ఫాదర్స్ డే రోజు నాన్నతో కేక్ కట్ చేసుకునే వాళ్ళు ఎన్నో చేస్తూ ఉంటే ధీరజ్ వాళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి చేసినవన్నీ గుర్తు చేసుకుని ఇంకా తండ్రి మీద ప్రేమతో అలా ఒక పార్సిల్ లేట్ అయిపోతుంది. అసలే సైకిల్ మీద వెళ్ళే డెలివరీ కదా, అక్కడ ఆగి డెలివరీ చేస్తుంటే ఏంటి కూల్ కేక్ కాస్త కూలింగ్ అంతా పోయి ఇదైపోతుంది. వెంటనే వాడు వచ్చి, ఏంటి ఏమనుకుంటున్నావు నువ్వు, ఏమైనా మినిస్టర్ అనుకుంటున్నావా, లేకపోతే ఎన్ని ఫోన్ కాల్స్ చేసినా ఎక్కడ ఆలోచిస్తున్నావు, నువ్వెంత నీ బతికెంత, కేక్ నాకు మళ్ళా డబ్బులు ఇస్తావా, అసలు ఏమైనా పద్ధతిగా ఉందా, నీలాంటి వాళ్ళని డెలివరీలుగా పెట్టుకుంటే ఆ కంపెనీ విలువ పోతుంది, ఛీ అని చెప్పేసి తిడుతూ ఉంటాడు. సార్ సార్ ఏమనుకోకండి సార్, తప్పు నాదే సార్, మీకు అమౌంట్ పే చేస్తాను సార్, నేను తీసుకోండి సార్ అంటే, నువ్వు నాకు అమౌంట్ పే చేసే అంత బతుకనేది నువ్వు ఆఫ్టర్ ఆల్ డెలివరీ బాయ్వి, డెలివరీ లాగే ఉండు, తీసుకో నీ మనీ అని చెప్పి చాలా చికాగ్గా వాల్యూ చేసి తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే అటుగా వెళ్తున్న రామరాజు తిరుపతి చూస్తారు.
ఏంట్రా అక్కడేంటి చిన్నోడు గొడవ పడుతున్నాడు అనగానే, అవును బావ చిన్నోడే అని చెప్పేసి, అవతల వాడేంటి నువ్వెంత నీ బతికెంత అంటున్నాడు అని చెప్పేసి కోపంతో ఇంకా చిన్నోడిని రమ్మని చెప్పరా అని చెప్పేసి తిరుపతిని పంపిస్తాడు. తిరుపతి వెళ్ళి, అరే చిన్నోడా అనగానే, ఏంటి మావయ్య నువ్విక్కడా అనగానే, మీ నాన్న అక్కడరా చూడు అని చెప్పేసి అనగానే, అవును నాన్నేంటి ఇక్కడ? ఏమో మీ నాన్న నిన్ను రమ్మంటున్నాడు. నాన్న నన్ను రమ్మంటున్నాడా అని ఆశ్చర్యపోతాడు. అవునరా, దీంట్లో ఆశ్చర్యపోవాల్సిందేముంది, మీ నాన్న నిన్ను పిలుస్తున్నాడు అనగానే ఆ సైకిలు ఇంకా వాళ్ళ మామయ్య చేతికిచ్చి వెళ్ళి నించుంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, బండెక్కు. ఏంటి నాన్న బండెక్కమన్నారా, నిజంగానేనా అని చెప్పి ఆశ్చర్యపోతాడు. అవునరా దిక్కులు చూస్తున్నావేంటి, ఎక్కు అని చెప్పేసి అనగానే ఇంకా బండి మీద ఎక్కి కూర్చుంటాడు. కూర్చోవడంతోనే నాన్న అని చెప్పి బ్యాక్ డ్రాప్ సాంగ్ వస్తుంటే మనకి గుండెలు పిండేసేలాగా అనిపిస్తుంది. మరి తండ్రి బండి మీద కూర్చుని తండ్రి డ్రైవ్ చేస్తుంటే భుజం మీద చెయ్యి వేసి కూర్చోగానే రామరాజుకి గుండె బరువవుతుంది. తన కొడుకు తనకి దగ్గరగా రావడంతో తన్నుకొస్తుంది ప్రేమ. ఏరా ఎందుకు అలా తిట్టించుకుంటున్నావు అనగానే, నాన్న అది బాగా కష్టపడుతున్నట్టున్నావు, అయినా తండ్రి మాట వింటే ఈ కష్టాలే ఉండేవి కాదు కదా. చదువుకునే వయసులో చదువుకోకుండా ప్రేమ గీమ దోమ అని తిరిగితే బతుకు ఇలా 10 మంది చేత అనిపించుకునేలాగా ఉంటుందిరా. అది కన్న తండ్రిగా నేను మాట్లాడుతుంటే మీకు గుండెల్లో గుచ్చుకుంటుంది కదా. కానీ ఏ వయసులో జరగాల్సిందే ఆ వయసులో జరగాలి. ఈ వయసులో నువ్వు చదువుకోవాలి, కానీ భార్య పోషణ కోసం భుజాన భారం వేసుకుని డే అండ్ నైట్ కష్టపడుతున్నావు. కష్టపడటంలో తప్పు లేదు, కానీ ఈ వయసులో చదువుకునే వయసులో చదువే ముఖ్యం. నీ కష్టాన్ని నీ భార్య చూడలేకపోతుందంటే నువ్వు ఏ స్థాయికి ఎదిగిపోయావో ఇప్పుడే అర్థమవుతుంది కదా. నీ స్థాయిని బట్టే తెలుస్తుంది ఎంత ఎదిగిపోతున్నావోనని. సరే సరే పద అని చెప్పేసి ఇంకా సైలెంట్గా ఉంటాడు ధీరజ్. ఇంటికి తీసుకురాగానే ఇంటి ముందే నించుని చూస్తున్న వల్లికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హస్ బాబోయ్ హస్ బాబోయ్, చిన్నోడిని బండి మీద తీసుకొచ్చారు మామయ్య గారు, ఏంటంట స్పెషలు? అసలు ఇంట్లో ఒకరికొకరు మాటలు పొంతనే ఉండవు, అలాంటిది బండి మీద తీసుకొచ్చారు అని చెప్పి అనుకుంటూ ఇంకా లోపలికి పరిగెత్తుతుంది. ఇంకా అదే సమయంలో ప్రేమ బయటికి వస్తుంది. మరి ధీరజ్ రామరాజు బండి మీద నుంచి దిగటం చూసి వెంటనే సంతోషంతో మొహం వెలిగిపోతుంది. అత్తయ్య అత్తయ్య ఒకసారి రండి అని చెప్పేసి వేదవతిని బయటికి తీసుకొస్తుంది. వేదవతి బయటికి రాగానే వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడిపోతుంది.
ఏంట్రా చిన్నోడా, మీ నాన్న బండి మీద వచ్చావా? అవునమ్మా, నాన్నే తీసుకొచ్చారు అని చెప్పేసి అనగానే ఇంకా ప్రేమ ధీరజ్ లోపలికి వెళ్తారు. రామరాజుని వేదవతి అడుగుతుంది, చాలా మంచి పని చేశారు, చాలా బాగుంది ఇవాళ అని చెప్పి అడుగుతుంది. ఏం చేశాను అనగానే, ఏం చేశారా? అవునులే, నీ చిన్న కొడుకుని తీసుకొచ్చానుగా, అందుకేగా నీకు సంతోషం అని చెప్పి అనగానే, చూడు బుజ్జమ్మ, ఈరోజు సాయంత్రం కొడుకులందరినీ గార్డెన్ ఏరియాలోకి రమ్మని చెప్పు అని చెప్పి అనగానే, అలాగేనండి చెప్తానండి అని చెప్పేసి అనగానే, ఏంటి ఏమన్నా విశేషమా? నీకు కూడా గుర్తులేదన్నమాట. విశేషాలతో పనే ఉంది, ఎప్పుడైనా ఉంటుంది, కానీ కొడుకులతో మాట్లాడాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా అది ఇలా ఉండగా వేదవతి సాయంత్రం అవ్వంగానే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. తన కొడుకుల్ని తన భర్తని ఇలా కలిసి చూడటం ఎన్నాళ్ళు అయిపోతుందో, ముగ్గురు కూర్చుని మాట్లాడుకోవాలి అనుకుంటున్నారు. ఎవరి కోపం ఎక్కువ తక్కువ కాకూడదు స్వామి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఆఫీస్ నుంచి నర్మద లోపలికి వస్తుంది. రావడంతోనే, నర్మద, ఈరోజు ఇంట్లో చాలా పెద్దగా మీ మామయ్య గారు సెలబ్రేట్ చేస్తున్నారు. మామయ్య గారు చేయటం ఏంటత్తయ్య, మామయ్య గారికి మనమే చేయాలి కదా అని చెప్పి అంటుంది. ఇంకా అదే విషయంలో కొడుకులు ముగ్గురు కూడా మరి మాట్లాడుకుని రామరాజుకి సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి మరి వాళ్ళు ముగ్గురు హాల్లో ఒక పక్కన ప్లేస్లో అంతా డెకరేట్ చేసి కేక్ని అదంతా పెట్టి ఎవరికి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా రామరాజుకి అవేమీ తెలీదు. ఫ్రెష్ అయ్యి లోపల నుంచి బయటకు వచ్చాక ఇంకా వేదవతి వెంటనే, ఏంటండి ఈ డ్రెస్ వేసుకోండి అని చెప్పేసి ఇస్తుంది. ఎవరు తెచ్చారే ఈ డ్రెస్సు అనగానే, ఎవరు తెచ్చారంటారేంటండి, చిన్నోడు తెచ్చాడు అని చెప్పి అనగానే, చిన్నోడా ఎందుకు తీసుకొచ్చాడు? ఈరోజు ఫాదర్స్ డేనని నీకు ఇవ్వాలనుకున్నాడంట, పొద్దున డెలివరీ లేట్ అవుతున్నాయని వెళ్ళిపోయాడు, అందుకే మీకు ఇవ్వడం మర్చిపోయాను, ఇప్పుడు వేసుకోండి అని చెప్పానంగానే, సరే బుజ్జమ్మ ఇవ్వు అని చెప్పేసి ఆ డ్రెస్ వేసుకుంటాడు. ఇంకా వేసుకుని ముగ్గురు కొడుకుల్ని రమ్మని చెప్పి చెప్తాడు కదా. ఇంకా ముగ్గురు కూడా అక్కడికి రాగానే రామరాజు ధీరజ్ కొన్న బట్టలతో బయటకు వస్తాడు. ఇంకా చూసి ధీరజ్కి చాలా సంతోషం వేస్తుంది. సంతోషంతో పట్టలేక, నాన్న I love you నాన్న అని చెప్పేసి అనగానే, ఏంట్రా ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు అనగానే, ఏం లేదు, ఈ డ్రెస్లో మీరు చాలా బాగున్నారు అనగానే, అరే చిన్న పెద్దోడా నడిపోడా మీరు చూస్తూ ఉండండి, ఇదిగోరా ఈ తాళాలు తీసుకోరా అనగానే, ఎందుకు నాన్న నోటి మాట కాదనకుండా తాళాలు తీసుకో, నువ్వు జాబ్ చేస్తున్నావు చెయ్యి, కష్టపడు, కానీ బండి ఎందుకురా నాకు వద్దని చెప్పి తాళాలు ఇచ్చేసావు ఆ రోజున, ఇస్తుంటే కూడా తీసుకోకుండా ఈ రోజున నువ్వు కొన్న బట్టలు నేను వేసుకున్నాను, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, మీ ఎదుగుదలే నాకు గౌరవం, అంతే తప్ప మిమ్మల్ని కోపడుతున్నానని అంటే ఆ కోపంలో నా మీ మీద శత్రుత్వం నాకు లేదురా, ఈ తండ్రి మనసుని అర్థం చేసుకోండి అనగానే, నాన్న ఎప్పుడూ మీరు తప్పు చేయరని నాకు తెలుసు అని చెప్పి బండి దగ్గర తీసుకువెళ్ళి ఆ బండి తాళాలు ధీరజ్కి ఇవ్వడంతో ఇంకా సాగరు చందు కూడా తీసుకోరా చిన్నోడా, నాన్న ప్రేమగా ఇస్తున్నప్పుడు వద్దనకూడదు అని చెప్పేసి అనగానే ఆ బండి తాళాలు తీసుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా కోడళ్ళు ఇంకా వేదవతి అందరూ కూడా చప్పట్లు కొట్టుకుంటూ అక్కడికి వస్తారు. ఏంటి ఏంటి విశేషం అని చెప్పి చుట్టూ చూస్తుంటే అక్కడ మంచిగా లైటింగ్తో కేక్ అది సర్ప్రైజ్గా పెట్టి ఉంచడంతో రామరాజుని అక్కడ తీసుకువెళ్ళి కేక్ కట్ చేయడానికి రెడీగా పెడుతూ ఉంటే ఇంకా కేక్ కట్ చేసి కొడుకులు ముగ్గురు తినిపించడానికి ముందుగానే చిన్న ముక్క తీసుకుని హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పేసి మరి వెంటనే నర్మదా వచ్చి రామరాజుకి కేక్ తినిపిస్తుంది. రామరాజుకి ఎమోషనల్ అయిపోతాడు, కళ్ళు నీళ్లు తిరుగుతాయి. తన కూతురు తన నర్మదా తన మీద కోపం లేకుండా తన తండ్రి స్థానాన్ని తనకిచ్చినందుకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇంకా వెంటనే నర్మదని దగ్గర తీసుకుని, ఏమైనా తప్పుగా మాట్లాడితే అర్థం చేసుకోమ్మా, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, ఆ రోజు కోపంలో ఏదో మాట్లాడేశాను అని చెప్పేసి, నీకు అమ్మైనా నాన్నైనా మేమే, అందరినీ వదిలేసి వచ్చావు, నిన్ను బాధ పెట్టకూడదు అని చెప్పేసి ఇంకా రామరాజు అందరి సమక్షంలో నర్మదని చాలా కూల్గా ప్రేమగా మాట్లాడేసరికి అందరు సంతోషంగా ఉంటారు. కానీ వల్లి మాత్రం అక్కడ అప్పుడే ఫోన్ వచ్చిందని బయటకు వస్తుంది. రావడంతోనే అమ్మా కుటుంబంలో ప్రేమ ఉప్పొంగిపోతుంది, అందరూ తెగ సంతోషపడిపోతున్నారే, అసలు ఆ నర్మదని మామయ్య గారికి దూరం చేయాలని చూస్తే ఈ రోజున నర్మద మామయ్య గారిని కూతురులాగా కేక్ తినిపించేసి ఆయన మనసంతా మార్చేసిందే అని చెప్పేసి అనగానే, చూడమ్మడో వాళ్ళ దగ్గర చూసి నేర్చుకోవే, కడుపులో కత్తులు పెట్టుకొని బయటకు ప్రేమ నటిస్తూ ఉంటారు, నువ్వు చూడు కోపం వస్తే కోపం కక్కేస్తావు, ఆనందం వస్తే ఆనందం కక్కేస్తావు, ఆ సంతోషంగా ఉన్నప్పుడే ఏదో ఒకటి చేసి లేచిపోయి పెళ్లి చేసుకున్నారా లేచిపోయి పెళ్లి చేసుకున్నారా అనమని చెప్పాను కదా, మర్చిపోయావా, మీ మామయ్య గారికి అది పద్దాక గుర్తు చెయ్యి అని చెప్పేసి అనగానే ఇంకా సరే అమ్మా ఫోన్ చేసావని వచ్చాను, అక్కడ సంతోషంగా ఉన్నారు, మా ఆయన కూడా అక్కడే ఉన్నాడు, చూస్తున్నాడే, వస్తాను అని చెప్పేసి వెళ్తుంది. ఇంకా ధీరజ్తో ప్రేమ కంగ్రాచులేషన్స్, బండి వచ్చింది కదా, ఒక రౌండ్ వేద్దామా, అయినా మీ నాన్నగారి సెలబ్రేషన్ అయినాక నాకు సెలబ్రేషన్ చేస్తానన్నావు కదా, నన్ను బయట తీసుకెళ్తానన్నావు కదా అని చెప్పి అడుగుతుంది. తప్పకుండా తీసుకెళ్తాను. ఎక్కడికి తీసుకెళ్ళాలి? ఎక్కడికా? ఎక్కడికి వద్దులే ధీరజ్, బండి మీద 2 రౌండ్లు వేసి వచ్చేస్తే చాలు. ఎందుకంటే ఈ రోజున ఈ బండి నీ చేతికి వచ్చింది కదా, ఇంకా నీ కష్టం ఉండదు, నువ్వు వెళ్తున్నవన్నీ త్వరగా డెలివరీ అయిపోతాయి, త్వరగా ఇంటికి వచ్చేస్తావు, అదే చాలు నాకు అనగానే ఈ రాక్షసులో ఏదో మార్పు వస్తుంది. రాను రాను మొత్తానికి కోపం కాస్త ప్రేమగా మారుతుందా? నాకైతే అదే అనుమానంగా ఉంది. నేను కష్టపడుతుంటే చూడలేకపోతుంది, నా కోసం నాన్నతో బోల్డని మాటలు పడుతుంది, ఈ ప్రేమలో ఏదో మార్పు వచ్చింది అని చెప్పి అనుకునేసరికి, ఏంటండి మరిది గారు ఏం ఆలోచిస్తున్నారు? ప్రేమలో మార్పు వచ్చింది అనుకుంటున్నారా? ఆ మార్పు ఏంటో మీకే తెలియాలి, అది ప్రేమే, మార్పు కాదు అని చెప్పేసి సెటైర్ వేస్తుంది నర్మద. ఇంకా అప్పుడే వల్లీని అనుమానాస్పదంగా చూస్తుంది నర్మద. ఏదో తప్పు చేస్తుంది, ఏం చేస్తుందబ్బా, ఈసారి మాత్రం వదిలిపెట్టను అనుకుంటూ కోపంగా ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.